Myna stories.
Raghavayya తన కొడుకు పెళ్లి సంబంధం గురించి స్నేహితుడితో మాట్లాడి ఇంటికి తిరిగి వస్తాడు.
ఇదిగో పారిజాతం.
ఏంటండి?
నేను మన అబ్బాయికో మంచి సంబంధం చూసొచ్చాను. త్వరలో పెళ్లి చూపులకి కబురు కూడా వస్తుంది. రెడీగా ఉండండి.
అలాగేనండి.
నాన్న, ఆ అమ్మాయి ఎలా ఉంటుంది? ఫోటో తెచ్చావా? లేదురా, తేలేదు. ఎందుకు తేలేదు నాన్న? అమ్మాయి అందంగా లేకపోతే నేను చేసుకోను. తినటానికి తిండి లేకపోయినా మీసాలకి సంపంగి నూనె కావాలట. దీనికి మాత్రం ఏమీ తక్కువ లేదురా.
ఒరేయ్, అసలు నీకు పిల్లనివ్వటమే కష్టంగా ఉంటే మధ్యలో మళ్ళీ ఈ షరతులు అవసరమా?
చూడండి, మీ ఇద్దరూ ఒక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోండి.
ఏంటండి అది?
పెళ్లి వాళ్ళకి వీడు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాడని చెప్పాను. అందరూ అదే మాట మీద ఉండండి. నాన్న, నాకు ఈ సాఫ్ట్వేర్ జాబ్స్ అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఎంచక్కా గవర్నమెంట్ జాబ్ అని చెప్పాల్సింది. చెప్పు తీసుకొని కొడతా. నిజంగా ఉద్యోగం చేసేవాడికి కూడా ఇంత బిల్డప్ ఉండదురా.
ఒరేయ్, నువ్వు నోరు మూసుకొని మీ నాన్న చెప్పిన దానికి ఊకొట్టు, సరేనా?
సరే సరే. అసలు విషయం ఏంటంటే, ఆ పిల్ల పెళ్ళయ్యాక కూడా చదువుకోవటానికి ఒప్పుకున్నాడనే పెళ్లి చేసుకునిద్దంట. కాబట్టి అందుకు మనకిష్టమే అన్నట్టు నటించాలి. అర్థమైందా?
అలాగేనండి. ఎలాగోలా మన కొడుక్కి పెళ్ళైతే నాకంతే చాలు
Dad, you don't worry, my హూనా. Hey mom, పెళ్లి చూపుల్లో నా పెర్ఫార్మెన్స్ని మీరే చూస్తారుగా. బై the by, ఇక నుంచి నన్ను తిట్టడం ఆపేయండి డాడ్. ఎందుకంటే ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ని పట్టుకొని తిట్టడం కరెక్ట్ కాదు కదా. ఓకే
అని స్టైల్ కొడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు సుజల్.
ఈ పెళ్లి చూపులు చెడగొట్టడానికి బయట వాళ్ళు ఎవరూ అవసరం లేదే, వీడొక్కడ చాలు.
మీరేం భయపడకండి, అలా ఏం జరగదు, వాడు జాగ్రత్తగానే ఉంటాడులే అని అనుకుంటారు. రోడ్డుపై సుందరంకి యాదగిరి కనిపిస్తాడు.
ఓ యాదగిరి, నీ ఇంటికే వస్తున్నాను. ఇంతలో నువ్వే కనిపించావు. నా ఇంటికా? పనేంటి సుందరం? మీ అమ్మాయి పెళ్లి గురించి మాట్లాడదామని. దానికి సంబంధాలు చూసి చూసి అలసిపోయాను సుందరం. అలా డేలా పడకే యాదగిరి, నాకు తెలిసిన ఒక మంచి సంబంధం వచ్చింది. అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్, నా చిన్ననాటి స్నేహితుడు కొడుకు. అలాగా? నా కూతురు షరతు గురించి నీకు తెలుసు కదా. వాళ్ళు పెళ్ళయ్యాక కూడా చదువుకోవటానికి ఎందుకు ఒప్పుకుంటారు? మరేం పర్వాలేదు యాదగిరి, ఒక అబద్ధం ఆడి పెళ్లి చేసేద్దాం. తర్వాత అన్నీ అవే సర్దుకుంటాయి. కానీ మగ పెళ్లి వాళ్ళు అందుకు ఒప్పుకుంటారా సుందరం? నేను ఒప్పిస్తా కదా. అంతేనంటావా? తర్వాత ఏం గొడవలు జరగవు కదా? ఏం కాదులే. అయినా ఎప్పుడో జరగబోయేదాని గురించి ఇప్పుడే ఆలోచించి బుర్ర పాడు చేసుకోవటం ఎందుకు చెప్పు. సరే అయితే అంతా దేవుడి మీద భారం వేసి ఒప్పేసుకుంటున్నాను. మంచి రోజు చూసుకొని వాళ్ళని పెళ్లి చూపులకి రమ్మని చెప్పు. అలాగే
అని అనుకుంటారు.
ఓ మంచి రోజు చూసుకొని రాఘవయ్య కుటుంబం పెళ్లి చూపులకు వస్తారు. సుజల్ బ్రహ్మాండంగా తయారై వచ్చి నిజమైన సాఫ్ట్వేర్ ఇంజనీర్లా పోజ్ కొడుతూ ఉంటాడు. అబ్బాయి అమ్మాయి ఇద్దరూ ఒకరినొకరు చూసుకుంటారు.
సుజల్, అమ్మాయి నచ్చిందా బాబు? ఆ అమ్మాయి నాకు నచ్చింది కానీ ఈ పద్ధతే నాకు నచ్చలేదు. ఏంటి బాబు అది? ఆడపిల్లంటే అంగట్లో దొరికే వస్తువు కాదండి, ఎంతో అపురూపమైంది. అలాంటిది తన అభిప్రాయం తెలుసుకోకుండా నా అభిప్రాయం మాత్రమే అడగటం నాన్సెన్స్, నాకు నచ్చలేదు.
సుజల్ మాటలకి నిశ్చల కళ్లల్లో తెలియని వెలుగు కనిపిస్తుంది. మనస్సులో రాఘవయ్య,
ఒరేయ్, నిజమైన సంఘ సంస్కర్తలు కూడా నీలా మాట్లాడలేరురా. నువ్వు మనసు పెట్టి ట్రై చేసుంటే పెద్ద యాక్టర్ అయి ఉండేవాడివిరా
అని అనుకుంటాడు. కొడుకు చెవిలో పారిజాతం, ఒరేయ్ ఇక చాల్లే, మరీ ఎక్కువ ఫోజు కొట్టకు, దొరికిపోతావ్ అని అంటుంది.
You don't worry ma'am. ఏమే, అమ్మాయిని లోపల తీసుకెళ్ళి తన ఇష్టమేంటో కనుక్కో.
లోపలికి అవసరం లేదు నాన్న, నేను కూడా ఇక్కడే చెప్పేస్తాను. కానీ దానికి ముందు నా షరత్తు వీళ్ళకి చెప్పాలి.
ఓకే, అలాగే చెప్పండి. స్ట్రైట్గా మాట్లాడే మీలాంటి అమ్మాయిలంటే నాకు చాలా ఇష్టం. చెప్పండి, మీ షరతేంటి?
పెళ్ళయ్యాక కూడా నేను చదువుకోవాలనుకుంటున్నాను. అందుకు మీరు ఒప్పుకుంటేనే ఈ పెళ్లి జరుగుతుంది. సేయ్, నువ్వు నోరు మూసుకో.
పర్వాలేదాంటీ, తను అడిగిన దాంట్లో తప్పేముంది? విద్య గొప్పతనం తెలిస్తే అసలు మీరు అలా మాట్లాడరు. అది కాదు బాబు, అంకుల్, ఈ ప్రపంచంలో అన్ని దానాల్లోకెల్లా విద్యాదానం చాలా గొప్పది. దొరలు దోచుకోలేని, దొంగలు ఎత్తుకుపోలేని అతి విలువైన సంపద విద్య. అలాంటిది తాను చదువుకుంటానంటే నాకేమీ అభ్యంతరం లేదు.
అతని మాటలకి ప్రేమలో పడిపోతుంది నిశ్చల. మనస్సులో ఇతనే నేనిన్నాళ్లు ఎదురుచూసిన నా కలలకు ప్రాణం పోసే వ్యక్తి అని అనుకొని సంబరపడిపోతుంది. కొడుకు ఉపన్యాసం చూసి నోరెళ్లబెట్టి ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు రాఘవయ్య పారిజాతం. నా షరతుకి మీకే అభ్యంతరం లేకపోతే నాకీ పెళ్లి ఇష్టమే అని అంటుంది నిశ్చల. అది విని యాదగిరి భ్రమరాంబ ఊపిరి పీల్చుకుంటారు.
సరే బావగారు, మంచి ముహూర్తాలు చూసి మాకు కబురు పంపండి. అలాగే బావగారు, ఇక మేము వెళ్ళొస్తాం
అని ఇంటికి బయలుదేరతారు.
ఒరేయ్, నీ గురించి ఏమో అనుకున్నాను, కానీ నువ్వు నేను అనుకున్నంత వెదవ్వి కాదురా.
అవునండి, ఆ క్షణం నిజంగా వీడు నా కొడుకేనా అని అనుమానం వచ్చింది.
చదువు గొప్పతనం గురించి PhDలు చేసిన వాళ్ళు కూడా నీ అంతలాగా మాట్లాడరేమోరా. మరేమనుకున్నావు డాడ్? ఈ సుజలంటే ఎలాంటి విషయాన్నైనా సరే నా తెలివితేటలతో మసిపూసి మారేడికాయ చేయగలను.
ఏదైతేనేం నీకు పెళ్లి చేయాలన్న నా కోరిక నెరవేరుతుందిరా, నాకది చాలు అని అనుకుంటారు. మరుసటి రోజు నిశ్చల స్నేహితులు, ఏంటే నిశ్చల, నిన్న నీ పెళ్లి చూపులేమయ్యాయి?
గ్రాండ్ సక్సెస్సే. నిజమా? మరి వాళ్ళు నీ షరతుకు ఒప్పుకున్నారా? ఎగిరి గంతేసి మరీ ఒప్పుకున్నారు. కంగ్రాట్సే నిశ్చలా, నీ పట్టుదలతో చివరికి అనుకున్నది సాధించావన్నమాట. అవునే, మనం బలంగా సంకల్పించుకుంటే కావాలన్నది కాళ్ల దగ్గరికి వచ్చి తీరుతుందన్న నా నమ్మకం నిజమయ్యిందే. నిజమేనే నిశ్చలా, నీ కోరిక ఎప్పటికీ నెరవేరదు, నువ్వు భ్రమపడుతున్నావు అనుకున్నాం. కానీ నువ్వే కరెక్ట్ అని ప్రూవ్ చేశావు. అవునే, నాకిప్పుడు మాటల్లో చెప్పలేనంత సంతోషంగా ఉంది తెలుసా అని ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతూ ఉంటుంది నిశ్చల. కాని పాపం నిశ్చలకు తెలియదు తను పెద్ద మోసానికి గురవ్వబోతుందని. సుజల్ కూడా చాలా హ్యాపీగా ఫ్రెండ్స్ని మీట్ అవుతాడు.
ఏంట్రా సుజల్, నిన్న జరిగిన పెళ్లి చూపుల రిజల్ట్స్ వచ్చాయా? రేయ్, ఇక మీరు బ్యాచిలర్ పార్టీకి రెడీ అయిపోయిండ్రా. ఏంట్రా కొంపదీసి పెళ్లిగాని ఫిక్స్ అయిందా? కొంపదీయకుండానే ఫిక్స్ అయిందిరా.
అది విని షాక్ అవుతారు అతని ఫ్రెండ్స్.
రే సుజల్, నువ్వు చెప్పేది నిజమా లేక మాకు సెంటు కొడుతున్నావా? అక్షరాలా నిజంరా. అవునా? నీ గురించి అన్నీ తెలిసి కూడా ఈ పెళ్లికి ఒప్పుకుందంటే ఆ అమ్మాయిది చాలా పెద్ద గుండెరా. రేయ్, ఈ సుజల్ టాలెంట్ మీకు ఇంకా పూర్తిగా తెలీదు. నా ముందు బచ్చాగాళ్ళురా మీరు
అని వాళ్ళని వెక్కిరిస్తాడు సుజల్.
ఏం చేస్తాంరా, ఇప్పుడు నీ టైం నడుస్తుంది, నువ్వేమన్నా పడాల్సిందే కదా. రేయ్, ఇంతకీ ఆ అమ్మాయిని ఈ పెళ్లికి ఎలా ఒప్పించావు? అదో టాప్ సీక్రెట్, అంత ఈజీగా చెప్పేస్తానా?
అని స్టైల్గా పోజు కొడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు సుజల్. అనుకున్నట్టుగానే సుజల్ నిశ్చలకి పెళ్లి జరుగుతుంది. ఓవైపు యాదగిరి భ్రమరాంబ, మరోవైపు రాఘవయ్య పారిజాతం హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటారు. సాధారణంగా పుట్టిల్లు వదిలిపోయేటప్పుడు ఏ ఆడపిల్లకైనా చెప్పలేనంత బాధ వేస్తుంది. కానీ నిశ్చల మాత్రం చాలా సంతోషంగా ఉంటుంది. నిశ్చల తనలో తాను, నేను ఇన్నాళ్ళు కలలు కన్నా నా ఊహల ప్రపంచంలోకి ఈరోజు నిజంగానే అడుగుపెట్టబోతున్నాను అని అనుకొని తెగ మురిసిపోతూ ఉంటుంది. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna stories.